Hi hello welcome to my channel. ఈరోజు మనము హైదరాబాద్లో చూడదగిన ప్రదేశాల్లో ఒకటి చూద్దామండి, శిల్పారామము. శిల్పారామం వచ్చేసి మనకు హైదరాబాద్లోని మాదాపూర్లో ఉంది. శిల్పారామం ఆర్ట్స్ చేతి పనులతో రూపొందించిన ఒక గ్రామం లాగా మనకు కనిపిస్తుంది. ఇక్కడ సాంప్రదాయ చేతి పనుల పరిరక్షణకు అంటే ఒక మంచి కొత్త ఆలోచనలను సృష్టించే గ్రామంగా మనకు కనిపిస్తుంది. ఏడాది పొడవునా ఈ శిల్పారామంలో ఉత్సవాలు నిర్వహిస్తారు. అదేవిధంగా మనకు ఈ శిల్పారామం వచ్చేసి అరవై ఐదు ఎకరాల విస్తీర్ణంలో ఒక సాంప్రదాయ సాంస్కృతిక వారసత్వం ఒక సుందరమైన పట్టణంలాగా అంటే ఒక గ్రామ వాతావరణం మనకు కనిపిస్తుంది. పట్టణంలో మంచి గ్రామీణ వాతావరణాన్ని ఇస్తుంది. భారతీయ కళలు చేతి పనుల ప్రోత్సాహ సంరక్షణ కోసం అంటే చేతి వృత్తుల వారిని ప్రోత్సహించడానికి అప్పటి రాష్ట్ర ప్రభుత్వం పంతొమ్మిది వందల తొంభై రెండవ సంవత్సరంలో ఈ శిల్పారామం ఏర్పాటు చేశారు. ప్రస్తుతం తెలంగాణ ప్రభుత్వం ఆధ్వర్యంలో కూడా ఉప్పల్లో మినీ శిల్పారామం ఏర్పాటు చేశారు తెలంగాణ ప్రభుత్వం ఆధ్వర్యంలో. మనకు శిల్పారామంలో గ్రామీణ మ్యూజియము, రాక్ మ్యూజియము చాలా ఇంపార్టెంట్ అంటే ముఖ్యమైనవి. చెట్లతో చుట్టుముట్టిన ఒక గ్రామీణ మ్యూజియము, ఒక చిన్న భారతీయ సూక్ష్మ ఒక విలేజ్ లాగా మనకు కనిపిస్తుంది. ఇక్కడ కాల్చిన బంకమట్టి, తాటి నుండి సృష్టించబడిన పదిహేను పై పైగా జీవిత పరిణామ గుడిసెలు, వారి యొక్క జీవన శైలి, గ్రామీణ జీవన శైలి, మానవ జీవితంలో వివిధ కళాకారులు అంటే వారు మొత్తం ఇక్కడ వర్ణించారండి. బొమ్మలతో సహా మనకు చిత్రాల రూపంలో ఇవ్వడం జరిగింది. ఇక్కడికి నగరాల నుండి పట్టణాల నుండి వచ్చిన వాళ్ళకు నిజంగా ఒక గ్రామాన్ని సందర్శించినంత తృప్తి ఇక్కడ కలుగుతుంది. అంటే ఒక మంచి సందర్శన ప్రాంతం అని చెప్పుకోవచ్చు. మ్యూజియంలో అదేవిధంగా గృహాల శిల్పాలు, జీవిత శిల్పాలు, జీవిత పరిణామ నమూనాలు, ఇంకా వారి యొక్క రోజువారీ జీవన శైలి అనేది మనకు గ్రామీణ కళాకారులు ఇక్కడ చక్కగా తీర్చిదిద్దారు. అదేవిధంగా ఇక్కడ రకరకాల మనకు చెక్క బొమ్మలు, మట్టి బొమ్మలు దర్శనమిస్తాయి. అంటే స్టాల్ లాగా ఏర్పాటు చేసుకొని ఇక్కడ మనకు వాళ్ళు అమ్ముతుంటారు. కొంచెం అయితే రీజనబుల్ అనిపించింది షాప్లో కంటే. ఇక్కడ చూశారు కదా, వినాయకుడు మాత్రం ఇక్కడ మొత్తం వుడ్తో తయారు చేయబడిన వినాయకుడు. అదే విధంగా ఇక్కడ ఒక అమ్మవారు, ఇక్కడ అమ్మవారు ముఖం అండి. మామూలుగా పెద్ద అమ్మవారు గ్రామ దేవతలను తలపించే విధంగా ఇక్కడ అమ్మవారు ఇట్లా బొమ్మ పెట్టారు ప్రతిమలాగా. ఇక్కడ వచ్చేసి అందరూ ఫోటోలు దిగడం, ఇక్కడ చుట్టూ దీని చుట్టూ పూల చెట్లు పెట్టడం కూడా జరిగింది. మాకైతే ఇక్కడ ఇది అట్రాక్షన్ అనిపించింది. చాలా మంది పిల్లలు దీన్ని చాలా ఎంజాయ్ చేశారు. అదే విధంగా ఇక్కడ మనకు బోట్ సౌకర్యం కూడా ఉంది. ఈ బొమ్మలండి గ్రామీణ వాతావరణాన్ని, బోనాలు అండి, అంటే గ్రామ దేవతను కొలిచే విధంగా డప్పులతో బోనాలు, అదే విధంగా కుండలు, కాగులు అండి. అదే విధంగా నాగలి అంటే మహిళ వ్యవసాయం పనులు చేసే విధంగా ఇక్కడ ప్రతిమలు ఒక్కొక్క ఆకారంలో ఈ విధంగా చేతి వృత్తులు చేసేవారు కూడా ఇక్కడ కమ్మరి, వడ్రంగి అలాంటి ఇక్కడ కమ్మరి వారిని తలపించే విధంగా అంటే కమ్మరి వృత్తిని చేసే విధంగా ఇక్కడే చిత్రీకరించారు ప్రతిమల్లాగా. చూసారుగా, మాకు బాగా అనిపించింది. అదే విధంగా మన వ్యవసాయ పనులు చేసేవి గడ్డపార అలాంటివి ఇక్కడ కూడా మనకు వడ్రంగి పనులు అండి. వడ్రంగిలు వడ్రంగి వాళ్ళు వాళ్ళ యొక్క కుల వృత్తిని అదే విధంగా ఇక్కడ ఇంటి వాతావరణం అంటే గ్రామీణ వాతావరణం చాలా చక్కగా ఉంది. ఇక్కడ ఇస్త్రీ చేసే వాళ్ళు అంటే చాకలి వాళ్ళు వాళ్ళ యొక్క కుల వృత్తులను కూడా చక్కగా చూపించారు ఇక్కడ గ్రామీణ వాతావరణంలో ఉండే విధంగా. ఇక్కడ కూడా మరొక వృత్తి అండి. చూసారు కదా, మాకైతే చాలా బాగా ఇక్కడ మహిళ తులసమ్మ కోటకి పూజ చేస్తుంది. చక్కని గృహిణిలాగా కూడా ఇక్కడ మనకు చూపించారు. శిల్పారామం అయితే ఒక మంచి సుందరమైన ప్రదేశం అని చెప్పుకోవచ్చు. మాకైతే చాలా బాగా అనిపించింది. చూసారు కదా, ఒక పెంకుటిల్లు గుడిసె పక్కన ఇంటి వాతావరణం తులసి కోట అనేది చాలా ఇంపార్టెంట్. ప్రతి గ్రామీణ ప్రాంతంలో ఇంటి ముందు తులసి కోట పెట్టుకోవడము ఒక పద్ధతి ప్రకారం ఆడవాళ్ళు పొద్దున లేచి పూజలు కూడా చేసుకుంటారు. చూసారు కదా, బాగుంది ఇది మాత్రము. అదే విధంగా ఇక్కడికి వస్తే ఇంకా మిగతావండి మనకు బొమ్మలు విగ్రహాల రూపంలో ఉన్నాయి కళావృత్తులు. ఇక్కడ మనకు పెయింటింగ్ లాగా ఇచ్చారు. కొండపల్లి బొమ్మలు కూడా చిన్న చిన్న బొమ్మలు ఉన్నాయి, పక్కకు ఉన్నాయి చెక్క బొమ్మలు. ఇక్కడ మహిళ రోకలితో రో రోట్లో వడ్లు దంచుతుంది. అదే విధంగా నాగలి కట్టిన వాళ్ళు రైతు అన్నమాట. రైతులు ఇక్కడ రైతులు పొలాన్ని దున్నుతున్నాడు. అదే విధంగా ఇక్కడ ఒక ఆకారం ఇక్కడ కుమ్మరి వాళ్ళండి కుండలు చేసేది. ఇది కూడా బాగుంది. ఇంకా మనకు డైరెక్ట్ చేసే దగ్గరికి పోతే ఇంకా మనకు క్లియర్ గా కనిపిస్తుంది. ఇక్కడ కుమ్మరి ఇల్లు కుండలు చిలక జోస్యం చెప్పారు. ఇది కూడా మనకు నిజంగా మనుషులే కూర్చొని చిలక జోస్యం చెప్పుకుంటారా అన్నట్లు మాత్రం మనకు చక్కగా దృశ్యం కనిపిస్తుంది. అదే విధంగా మనకు రైతులు కూరగాయలు పండించి మార్కెట్లో పెట్టినవి కూడా ఇక్కడ క్లియర్ గా చూపించారు. ఇక్కడ కూరగాయలు అయితే నిజంగా నిజ నిజమైన కూరగాయలు అనిపించింది. ఆలుగడ్డలు, ఎల్లిగడ్డలు, ఉల్లిగడ్డలు, బీరకాయలు, సొరకాయలు నిజంగా మహిళలు త్రాసు పట్టుకొని తక్కెడతో అమ్ముతున్నట్లు మార్కెట్లో కూర్చొని వాళ్ళ పొజిషన్ చూసారా, మార్కెట్లో ఎలా కూర్చుంటారు. అదేవిధంగా గంగిరెద్దుల వాళ్ళు సంక్రాంతి రోజు ఇంటి ముందరికి వచ్చి గంగిరెద్దు వాళ్ళు తీసుకుంటారు కదా మన దగ్గర భిక్షాటన అని కాదు, ఏదో ఒక వస్తు రూపంలో మహిళలు కూడా ఆ రోజు గంప, తట్ట, తార, పార ఇవన్నీ కూడా ఇక్కడ చక్కగా వివరించారు. ఇక్కడ తాళ్ళు అంటే వ్యవసాయానికి ఉపయోగించే తాళ్ళు అంటే వాటికి సంబంధించిన పనిముట్లు అంటే చాలా చక్కగా ఇక్కడ పెట్టారు. అదే విధంగా ఒక ఇల్లు ముందు ఉండే అరుగులండి, చక్కగా పల్లెటూరు వాతావరణం తలపించే విధంగా ఒక ఇల్లు అంటే పెంకుటిల్లు, గుడిసె అలాంటి ఇంటి ముందు అరుగులండి ఎవరన్నా వస్తే కూర్చోవడానికి. ఈ గంగిరెద్దు మా ఈ గంగి ఎడ్ల బండి అండి, గంగిరెద్దు అయిపోయింది, ఎడ్ల బండి చూసారు కదా. ఈ ఎడ్ల బండి మాత్రం పిల్లలు చాలా ఎంజాయ్ చేశారు. అంటే ఒకప్పుడు గ్రామీణ ప్రాంతాల్లో ఏ పండగ అయినా ఏదైనా ఒక వాహనం లాగా ఈ ఎడ్ల బండిని ఉపయోగించేవారు. వస్తువులు వేయడానికి కానీ వ్యవసాయ పనులకు, ధాన్యానికి అన్నింటికి ఉపయోగించేవారు. కానీ ప్రస్తుత కాలంలో ఈ వాహనం, ఈ ఎడ్ల బండి అనేది కనుమరుగైపోయింది. శిల్పారామంలో ఈ ఎడ్ల బండి అనేది ఒక హైలైట్ అని చెప్పుకోవచ్చు. ఈ తరం వాళ్ళకు తెలియదు కాబట్టి ఇట్లాంటివి మాత్రం ఖచ్చితంగా చూపించాలి.
అదేవిధంగా ఇదంతా అయిన తర్వాత పిల్లలు, చిన్న పిల్లలు ఆడుకోవడానికి వీలుగా ఇక్కడ రకరకాల బొమ్మలు లాంటివి ఉన్నాయండి. ఇక్కడ మనకు బండి చక్రాలు కూడా కనిపిస్తున్నాయి. అదే విధంగా మనకు ఈ స్టాల్లో బ్రాసి అండి. నాకైతే ఈ విగ్రహాలు చాలా నచ్చాయి. అంటే ఒక్కొక్క దాని కాస్ట్ ఒక్కొక్క రకంగా ఉంటుంది. మనకు పూర్వకాలం నాటి వస్తువులు ఉన్నాయి. ప్రస్తుతం మోడర్న్ వస్తువులు కూడా ఇక్కడ దొ- దొరకడం జరుగుతుంది. ఇక్కడ వినాయకుడు మాత్రం హైలైట్. రాధాకృష్ణులు కూడా చాలా బాగున్నాయి. నాకైతే మార్కెట్లో కంటే ఇక్కడ తీసుకోవడం మంచిది అనిపిస్తుంది. ఎందుకంటే వీళ్ళకి కూడా మనం ఒక ఉపాధి లాగా, ఎందుకంటే వీళ్ళు చేతి వృత్తుల వారు కాబట్టి మనం కూడా కొంచెం వీళ్ళకు అవకా సహాయం చేసిన వాళ్ళం అవుతాం కాబట్టి. సో నాకైతే ఇలా అనిపించింది ఫ్రెండ్స్. ఇక్కడ బాగుంది శంకుచక్ర నామాలు, అదే విధంగా బుద్ధుడు, రాధాకృష్ణులు, గోమాత, కృష్ణుడు ఈ విధంగా చాలా బాగా అనిపించాయి. ఇవే కాదండి, బయట రకరకాల స్టాల్స్ ఉన్నాయి. ఒక్కొక్క రకాన్ని బట్టి ఒక్కొక్క వస్తువు అయితే ఇక్కడ మనకు దొరుకుతుంది. ఫ్రెండ్స్, మీకు ఎలా అనిపించింది ఇది?